మనము దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు దేవుడు ప్రతి కీడు, అపాయము, ప్రమాదము నుండి, ఉపద్రవము నుండి తప్పిస్తాడు. హల్లెలూయా. ఆస్తుల చేత నింపబడదామా? ఆత్మ చేత నింపబడదామా? ఆత్మ చేత నింపబడాలి. హల్లెలూయా. ఎందుకంటే మనము దేవుని దగ్గరికి వచ్చిన తరువాత ఒట్టి ఖాళీ పాత్రతో ఇంటికి వెళ్ళకూడదు. నీవు సమృద్ధిగా దేవుని వాక్యము చేత నింపబడే వెళ్ళాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడి వెళ్ళాలి, దేవుని కృప చేత నింపబడి వెళ్ళాలి, దేవుని మహిమ చేత నింపబడి వెళ్ళాలి, దేవుని ఆశీర్వాదాల చేత నింపబడి వెళ్ళాలి. దేవుని ఆత్మ చేత, దేవుని ఆశీర్వాదాల చేత నింపబడిన తరువాత ఆ ఆనందము, ఆ సంతోషము, ఓ అది చెప్పశక్యము కానంత. దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు ప్రార్థన చేయకుండా ఉండలేడు, ఉండలేడు. ఉంటాడా? అసలు ఉండలేడు. ఖచ్చితంగా నింపబడిన తర్వాత, నింపబడిన తర్వాత కొందరు నింపబడరు, నిండినట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటారు, నిండినట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటారు. కనపడదా? నిండుకుండా ఇట భుజాన పెట్టుకున్న వాడు ఎట్లా నడుస్తాడు? సగంకుండా, ఆపకుండా, ముక్కాలకుండా, ఒట్టికుండా పట్టుకున్న వాడు ఎట్లా నడుస్తాడు? బయట పడతాడా? బయట పడాడా? నిండుకుండా పెట్టుకున్నవాడు చక్కగా వెళ్తూ ఉంటాడు సాపిగా. ఆపకుండా పెట్టుకునేవాడు ఇంతలా మనిషిని ఆపకుండా ఏం చేస్తాడు ఇప్పుడు? ఆప బిందె ఏం చేస్తాడు ఇప్పుడు? కదిలిస్తా ఉంటాడు. భక్తి కూడా అంతే. పరిశుద్ధాత్మ చేత నీవు నింపబడి నీవు నీలో నుండి ఆత్మ, కృప, అభిషేకము, ప్రేమ పొర్లుతూ ఉండాలి. హల్లెలూయా. నింపబడాలి, సచ్చుగా ఉండకూడదు, ఉజ్జీవంగా ఉండాలి. చచ్చిపోయిన పాములాగా ఉండకూడదు. నీవు నేను పరిశుద్ధాత్మ చేత నింపబడి ఎలాగా ఉండాలంటే ఎప్పుడు రగులుతూ ఉండాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. రగులుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు నువ్వు ఖాళీగా ఉండలేవు. ఏదో ఒకటి దేవుని పని, దేవుని పరిచర్య, దేవుని సేవ, ఏదో ఒకటి దేవుడిచ్చిన తలాంతు, ఏదో ఒకటి నువ్వు ఆ ఆత్మ వరాలు కలిగి చేయకుండా ఉండలేవు. ప్రార్థన చేయకుండా ఉండలేవు, ప్రసంగం చేయకుండా ఉండలేవు, దేవుని పని చేయకుండా ఉండలేవు. పరిగెత్తుకుంటూ వస్తావు దేవుని కాడికి, ఎందుకంటే నువ్వు దేవుని ఆత్మచేత నింపబడ్డావు కాబట్టి. హల్లెలూయా. దేవుని ఆత్మచేత నింపబడిన వాడు ఏమాత్రము ఖాళీగా ఉండడు, ఊరికే ఉండడు.
ఆత్మ అలా అలా కార్యం చేస్తుంది. పరిచర్య చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రసంగం చేయాలి, కనీసం ఒక ఆత్మైనా దేవుని దగ్గరికి నడిపించాలి అన్నటువంటి ఆత్మ కొట్టుకుంటా ఉంటుంది, తపన పడుతూ ఉంటుంది. దేవుని ఆత్మ లేనివాడు నాది, నా సంసారము, నా భార్య, నా పిల్లలు, నా పొలము, నా వ్యాపారము, నా కుటుంబము, నా భర్త, నా భార్య, నా పిల్లలు, ఇదే కొట్టుకుంటా ఉంటుంది. గుండె ఏం కొట్టుకుంటా ఉంటుంది ఇప్పుడు? లబ్ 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 అని కొట్టుకుంటా ఉంటుంది. లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకుంటా ఉంటుంది. ఏం కొట్టుకుంటా ఉంటుంది? హార్ట్ ఏం కొట్టుకోవాలంటే దేవునికి బిడ్డలారా యేసు యేసు అని కొట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. గుంటూరు యేసన్న గారు గుంటూరు యేసన్న గారు ఒక మాట చెప్పాడు, నా శరీరం అంతా కూడా మీరు కోసి నా రక్తములో యేసు ప్రభే కనపడతాడని చెప్పాడు. హల్లెలూయా. ఏ కొనలో ఏ భాగంలో చూసినా నా దేహమంతా కూడా ఒకసారిగా కోసినా నా దేహములో యేసు ప్రభే కనపడతాడు, కానీ యేసు ప్రభు లేకుండా ఇంకా వేరేది కనపడనే కనపడదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని పిల్లలు యేసు ప్రభుల వారిలో మనము బ్రతుకుతూ యేసు ప్రభుల వారు మన గుండెల్లో ఉండాలి, యేసు ప్రభుల వారు మన ఇంటిలో ఉండాలి, యేసు ప్రభుల వారు మన హృదయంలో ఉండాలి, యేసు ప్రభుల వారు మన సంఘములో ఉండాలి. మన సంఘము నిండా, మన ఇంటి నిండా, మన హృదయము నిండా ఏది ఉండాలంటే పరిశుద్ధాత్మ ఉండాలి. హల్లెలూయా.